హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీర్పేటలోని మంత్రాల చెరువు దగ్గర మూడో రోజు గణనాయకుడిని నిమజ్జనం దర్శనార్థమై మేము సందర్శించుటకు నేను మా పాప ఇద్దరము బైక్ పైన చూడడానికి వచ్చాము. ఇక్కడ చూస్తూ ఉంటే ఈరోజు చాలా క్రౌడ్గా వచ్చారు అందరూ. కార్ల్లోనూ బైక్ల్లోనూ మరియు తోపుడు బండి పైన నడుచుకుంటూ వచ్చి ఆ గణనాథుణ్ణి నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక క్రెయిన్ ఉంది, పెద్ద క్రెయిన్. ఇక్కడ పెద్ద వినాయకుల్ని నిమజ్జనం చేయడానికి మరియు చిన్న వినాయకుల్ని నిమజ్జనం చేయడానికి కిందికి డౌన్లోకి దిగి నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే క్రెయిన్ కనపడుతుంది చూడండి, పెద్ద ఉంది. ఇటు సైడ్ వస్తేనేమో ఇక్కడ కిందికి నడుచుకుంటూ వెళ్ళి మనం చిన్న వినాయకుల్ని నిమజ్జనం చేస్తున్నారు. ఓకే, ఈ కార్ అడ్డం ఉండడం వల్ల మనకి సరిగ్గా వ్యూ కనపడట్లేదు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక ఇక్కడ కారులో నుంచి వస్తున్నారు చాలామంది. ఇది క్రెయిన్, ఇది చాలా పెద్ద క్రెయిన్. ఇక్కడ క్రెయిన్లో ఉంచారు చూడండి వినాయకుడిని, దించుతున్నారు చూడండి ఆటోలో నుంచి వినాయకుడిని. గణ మహారాజ్ కి జై. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ చెరువు కట్ట పైన వ్యూ చూడండి ఎంత బాగా కనపడుతుందో. అమ్మవారి టెంపుల్ ఉంటుంది, జై మాతాజీ. అలాగే కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే కనుక మధ్యలో కుక్క కూడా వచ్చిందట, ఏం పర్వాలేదు. రైట్ సైడ్లో ఇక్కడి నుంచి కిందికి నడుచుకుంటూ వెళ్ళి ఈ సీకుల నుంచి పైకి జంప్ చేసి అవతలకి వెళ్ళి మరీ నిమజ్జనం చేస్తున్నారు భక్తులందరూ వినాయకుడిని. ఓకే ఓకే బండి టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు చూసుకుంటే కనుక మనం బండిని రివర్స్ చేశాను. ఓకే, చూడండి చాలా బాగా కనపడుతుంది. ఓకే, ఈ సంవత్సరం వినాయకుడు అందరికీ సకల సౌభాగ్యాలు, ఆనందాన్ని, ధనాన్ని అందరికీ ప్రసాదించాలని చెప్పేసి ఆ గణనాయకుడు మూడో రోజు నిమజ్జనం జరుపుకుంటున్న ఈ మీర్పేట మంత్రాల చెరువు దగ్గర ప్రతి ఒక్కరు ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను నా కుటుంబం తరపు నుంచి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్ కి జై. మేళ తాళాలతోటి, డప్పులతోటి, బ్యాండ్ బాజాలతోటి, డీజేలతోటి వినాయకుని నిమజ్జనం చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నది. Bye friends, please subscribe my channel. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తాను. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you very much. Bye.